సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కూడికంతట్లో నడిపించండి, మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనా జీవితం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రార్థనా జీవితం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రార్థనా జీవితం అసలు ఎలా ఉందో ఈ రోజున ఈ లోకంలో ఎవరన్నా చేస్తున్నారు అని అంటే, ఇక ఎవరు చేస్తారు అని అంటే ఎక్కువగా ఆయన ఆలోచనలోనే, ఆయన బాటలోనే ఇక ఏ ఒక్క ఏది లేకుండా, ఏమీ లేకుండా, అంటే ఏ పని గట్ట ఏది గట్ట ఏమీ లేకుండా ఇక అదే విధంగా అంటే ఇక ప్రార్థనా జీవితంలోనే గడిపితే ఎంత బాగుంటుందో. అంటే ఎవరుంటారు? ఎక్కడో కొంతమంది ఉంటారు. ఉంటారంటే ఉంటారు. ఇప్పుడు సేవకులు ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోకి వచ్చి 30 సంవత్సరాలు ఇంటి యొద్ద ఉన్నారు. తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. అలా చేసిన యేసుక్రీస్తు ప్రభువారు పెందలకాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి ఎక్కడికి వెళ్ళారంట? అరణ్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశారు. ప్రార్థనలోనే ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారు గడిపేవారు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవడం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడుకోవడం. ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనలోనే గడిపేవారు. రాత్రంతా కూడా తండ్రితోనే గడిపేవారు.
పగలైతే ఆయన సువార్తను ప్రకటించేవారు. నశించిపోతున్న వారి దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించేవారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రార్థనా జీవితం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను వేదనతోను కన్నీళ్లతోను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూశారండి, ప్రార్థనా జీవితం సమయం దొరికిందంటే ప్రార్థనే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ రోజున క్రైస్తవులకి, క్రీస్తు నమ్ముకున్న వారికి సమయం దొరికితే చాలు వ్యర్థమైన మాట, సమయం దొరికితే చాలు పోకిరి మాట, సమయం దొరికితే చాలు ఇష్టానుసారంగా జీవించడం. వీళ్ళని క్రైస్తవులు అంటారు. అసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి పడుకోయే ముందు వరకు కూడా దేవునితో నువ్వు ఎంతసేపు మాట్లాడుకున్నావు? క్రీస్తు పిల్లలైన మనం దేవునితో ఎంతసేపు మనం మాట్లాడుకుంటున్నాం? ఎంత సహవాసం కలిగి ఉంటున్నాం? ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారో, ఆయన ప్రార్థనలో ఎలాగైతే గడిపారో అదే విధంగా క్రైస్తవులు ఈ రోజున ఎక్కువగా గడిపితే ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఎంత ఒక విధంగా అసలు చూస్తే ఈ లోకంలోనే ఆ విధంగా ప్రజలందరూ ప్రతి ఒక్కరూ కూడా దేవునితో సహవాసం కలిగి ఉంటే వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయి. ఈ రోజున ఎక్కడ చూసినా కానీ ఘోరాలు, భయంకరమైన విధానం వెళ్ళిపోతున్నారు అని అంటే కారణం ఏంటండి? కారణం ఏంటి? కుటుంబంలోని తల్లిదండ్రులు ప్రార్థన జీవితం లేకుండా పోవడం, పిల్లలను ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచకపోవడం, యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పకపోవడం వలన, పిల్లలను సరైన రీతిలో పెంచకపోవడం వలన, యేసుక్రీస్తు ప్రభువారి గురించి వారికి చెప్పకపోవటం వలన, ఇదిగో యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని పిల్లలకు చెప్పకపోవటం వలన వాళ్ళు ఎదుగుతున్న కొద్దిగా ఏమైపోతున్నారు? పాడైపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని మనం మాదిరిగా తీసుకొని ఏం చేయాలి? ఆయన ఎలాగైతే ప్రార్థన చేశారో, ఎలా అయితే ప్రార్థన జీవితం కలిగి ఉన్నారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి.
ప్రార్థనలోనే ఎక్కువ గడపాలి. అలా గడిపినప్పుడు నీలో చెడు ఆలోచనలు రావు, చెడు తలంపులు రావు, వ్యర్థమైన మాటలు రావు, ఏవి రావు. దేవునితో సహవాసం చేస్తే ఏమవుతారు? దేవుని లక్షణాలు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు గనుక అలాగే పరిశుద్ధంగా జీవిస్తారు. ఈ రోజున ఎవరికైనా సహాయం చేసినా, లేకపోతే ఏదన్నా మాట్లాడినా, లేకపోతే ప్రతి ఒక్క విషయంలో కూడా ఎలా మారిపోతారంటే, దేవునిలో ఉన్నవారు, దేవునితో సహవాసం చేసిన వారేమో క్రీస్తు మనసు కలిగి ఉంటారు, పెట్టే మనసు. యేసుక్రీస్తు ప్రభువారు మనసు అంటే, ఆయన జీవితం అంటే ఎలాంటిదో తెలుసా? ఆయన పరిచారం చేయించుకున్నటకు రాలేదు, ఆయన చేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అదే విధంగా ఆయన పెట్టేవారే కానీ ఆయన తీసుకునేవారు కాదు. అంటే తీసుకోవడం అంటే ఇలా చాలా అర్థాలు వస్తాయి. అర్థమైందండి? చాలా అర్థాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా జీవితం కలిగి ప్రతి ఒక్కరూ కూడా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ వేదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థన చేశారు. ఆయన సిలువకు వెళ్ళేటప్పుడు గెత్సెమనే తోటలోకి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేశారు. ఆయన యొక్క ప్రార్థనా జీవితం ఎలాంటిదేనంటే, ఆయన చెమట రక్త బిందువలే కారిందంట. అంతగా ప్రార్థనలో గడిపారు యేసుక్రీస్తు ప్రభువారు. మన క్రైస్తవం అని చెప్పుకోవడం కాదు, క్రైస్తవం అని పేరు పెట్టుకొని మేము క్రీస్తుని నమ్ముకున్నామని ఈ రోజున చాలా మంది చెబుతున్నారు. కానీ ఆయన జీవితం అనేది మనలో కనపడటం లేదు, ప్రార్థనా జీవితం కనపడట్లేదు. ఇంకా ఒక్క విషయమే ఇది ప్రార్థనా జీవితం. మరి యేసుక్రీస్తు ప్రభువారిలో ఎన్ని లక్షణాలు ఉన్నాయంటే, ఎన్ని కోణాలు ఉన్నాయంటే, ఎన్ని విధంగా ఉన్నాయంటే అవన్నీ కూడా క్రైస్తవుడు చేయట్లేదు. ఒక ప్రార్థనా జీవితమే క్రైస్తవుల్లో కనబడట్లేదు. మరి ఆయన ఉపచారం చేశారు, క్షమించారు, ప్రార్థన చేశారు, వాక్యం చెప్పారు, ఇవన్నీ చేశారు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు గ్రంథంలో ఎక్కడైనా ఆయన జీవితంలో ఆయన అందరితో కూర్చొని ఏంటి వ్యర్థమైన మాటలు కానీ, లేకపోతే అక్కడ మాటలు ఇక్కడ కానీ, లేకపోతే వేరే మాటలు కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడినట్టు ఎక్కడైనా ఉందా? లేదు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా దేవుని గురించి చెప్పడం, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని పరలోక సంబంధమైన విషయాలు నరకం గురించి, మారు మనసు గురించి, పాప క్షమాపణ గురించి, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ప్రార్థన యొక్క, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రార్థన జీవితం ఏమిటి అని అంటే, ఆయన ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా తండ్రితోనే మాట్లాడారు, తండ్రితోనే సహవాసం కలిగి ఉన్నారు. ఆయన యొక్క ప్రార్థనా జీవితం ఎలాంటిదనంటే, పెందలకాడనే ఇంకాను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశారు. తర్వాత ఆయన కన్నీళ్లతోని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆ దేవుడు ఆయనను అంగీకరించారు. తర్వాత ఆయన ఇదిగో నన్ను హింసిస్తారు, అంటే కొడతారు, సిలువేస్తారు అనే సమయాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన మాత్రం మానలేదు. ఇగో నాకు శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, నేను ఇంకెందుకు ప్రార్థన చేయాలనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువుకు వెళతారు, అన్ని బాధలు పెడతారు అన్నప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? ప్రార్థన చేశారు. ఆయన ఎప్పుడు కూడా దేవునితో మాట్లాడుకోవడం మానలేదు. దేవుణ్ణి ఎక్కువగా ఇష్టపడితే ఆయనతోనే మాట్లాడుకుంటాం. ఆయన లక్షణాలు మనలో వచ్చేస్తాయి. ఒక వ్యక్తి ఇష్టమైతే ఆ వ్యక్తితోనే ఎక్కువగా మాట్లాడతాం, ఆ వ్యక్తి సహవాసమే కోరుకుంటాం. మరి దేవుడు నువ్వు ఇష్టమని నువ్వు మాట చెప్పడం కాదు, నీ క్రియ ఎలా ఉంది. దేవుడు ఇష్టమైతే నీకు ఆయనతో నువ్వు సహవాసం చేస్తావు, ఆయనతో నువ్వు నిత్యం మాట్లాడుకుంటావు. ఈ రోజున ఫోన్ ఉంది, టెక్నాలజీ, ఫోన్ ఉండడం మంచిదే, కానీ అందులోని దేవుని వాక్యం ఎవరికైనా పంపిస్తున్నావా? ఎన్ని యాపులు వచ్చినాయి, ఎన్ని విధాలుగా ఉన్నాయి, అన్నిటిలోని ఎందులోనైనా ఒక్కటైనా కానీ నువ్వు దేవుని గురించి పెడుతున్నావా, చెప్తున్నావా? చూసే ఏం చూస్తావు? నీకు ఇష్టమైన చూస్తావు. అదే దేవుడు నీకు ఇష్టమైతే, దేవుడు నువ్వు ప్రేమిస్తే ఆయన వాక్యం వింటావు. నువ్వు దేవుని ఇష్టపడితే నీ స్టేటస్లో వాక్యం ఉంటుంది, ఫేస్బుక్లో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, ఇంకా ట్విట్టర్ అని ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఇవన్నీ ఇన్స్టాగ్రాములని ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిలో ఏం కనపడాలి? దేవుని వాక్యం. అంటే దేవుడు కనబడాలి, నువ్వు దేవుని కనపరచాలి. ఎందుకనంటే ఆయన ఇష్టమైతే ఆయన గురించి నువ్వు ఒక విషయం ఏంటంటే, మన ఆలోచనలు ఏదైతే ఉంటుందో మన స్టేటస్లో అదే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.